అన్ని జీవులలోనూ నేనున్నాను అని బాబా అన్నారు. మనం అది గుర్తుపెట్టుకుంటే చాలు. మన మనసులో బాబా పట్ల ఉండే భావనను ఇతరుల మీద ఆపాదించడానికి ప్రయత్నం చేస్తూ బాబా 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 అని అనడం కాదు, అది కాదు. మనం ఇతరులతో వ్యవహరిస్తున్నప్పుడు ప్రతి ప్రాణిలోనూ బాబా ఉన్నారు అన్న ఎరుక ఉంటే చాలు. ఆ ఎరుక లేకపోయినా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ముందు మనలో ఉన్న బాబాను చూడడానికి ప్రయత్నిద్దాం. మనలో ఉన్న బాబానే చూడలేనప్పుడు ఇతరులలో ఉన్న బాబాను ఏం చూడగలం? ప్రతి జీవిలోనూ బాబా ఉన్నప్పుడు ఆయన మనలో మాత్రం ఉండరా? ఆయన మనలోనే ఉంటే ఆయన మనలో ఎలా ఉన్నారు? ఎక్కడ ఉన్నారు? ఎక్కడ దాగి ఉన్నారు? దానిని తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఆ తర్వాత అందరి హృదయాలలో ఉన్న బాబాను తెలుసుకోవడానికి ప్రయత్నించవచ్చు. అన్ని జీవులలోనూ నేను ఉన్నాను అని బాబా చెప్పింది నిజమే అయితే అసలు మన హృదయం ఆయన ఉండటానికి అనువుగా ఉందా? కాబట్టి ముందు మన హృదయాన్ని సాయి సచ్చరిత్ర పఠనము మరియు సాయి నామముతో శుభ్రం చేసుకుందాం.